Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం పప్పుచారు బెండకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకుని నీట్గా క్లీన్ చేసి అందులోనే ఒక కప్కి two and half cups water వేసుకోవాలండి. పప్పుచారుకి ఇలా చిన్న ఉల్లిపాయలు ఉంటే తీసుకోండి, లేదంటే ఒక ఉల్లిపాయని నాలుగు చేసి తీసుకోండి. పచ్చిమిర్చి ఒక ఐదారు, రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు వేసి మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఉడికిపోయింది. ఇందులో ఈ ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టుకుని దీన్ని మెత్తగా గరిటతో మెదుపుకుంటే సరిపోతుందండి, లేదంటే పప్పు గుత్తితో మెదుపుకోండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని తీసిన రసం అండి ఇది, చింతపండు రసం. అది కూడా వేసుకుని పప్పుచారుకి సరిపడా వాటర్ కూడా వేసుకుని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక one and half tablespoon కారం, నాలుగు టేబుల్ స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించాలండి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు లిడ్ పెట్టుకుని తర్వాత తీసేస్తే పప్పుచారు ఇలా మరుగుతూ ఉంటుందండి. పప్పుచారు ఇలా బాగా మరిగిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా నురుగంతా తగ్గిపోతుందండి. అప్పుడు మనం పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఇందులో వెల్లుల్లిపాయలు ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు దంచిన వెల్లుల్లిపాయలు, అవి వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని హై ఫ్లేమ్ మీద వేయించుకొని వేసేసుకుంటే పప్పుచారులో వేసేసుకుంటే అంతే, రెడీ అండి ఆంధ్ర స్టైల్ పప్పుచారు.
పప్పుచారుకి కాంబినేషన్గా బెండకాయ ఫ్రై చేసుకుందామండి. దీనికి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకుని బెండకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులోనే వేరుశనగ గుళ్ళు, నాలుగు జీడిపప్పులు వేసి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేయాలండి. నేను మర్చిపోయాను, తర్వాత వేసాను. ఎండుమిర్చి వేసుకుని అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకుని అందులోనే ఒక ఐదారు తరిగిన వెల్లుల్లి తరుగు కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక్క నిమిషం లిడ్తో క్లోజ్ చేసి ఉంచితే ఇలా మగ్గుతాయండి. బాగా మగ్గాయి కదా. తర్వాత ఇందులోనే ఒక one and half tablespoon salt, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని ముందుగా వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, జీడిపప్పులు పైన వేసుకుంటే అంతే, రెడీ.